ఇక Filmnagar Bhogattaలో సినిమా వార్తల విషయానికి వస్తే, భాషతో సంబంధం లేకుండా ఎన్నో వైవిధ్యమైన చిత్రాలను అందుబాటులో ఉంచుతున్నాయి ఓటీటీలు. ప్రస్తుతం దేశంలో జరుగుతున్న పరిణామాల దృష్ట్యా పాకిస్తాన్కి సంబంధించిన కంటెంట్ను ఓటీటీలో పూర్తిగా నిలిపివేయాలని భారత సమాచార ప్రచార మంత్రిత్వ శాఖ నిర్ణయించింది. ఈ మేరకు ఓటీటీ ప్లాట్ఫాములకు సూచనలు జారీ చేస్తూ ప్రకటన కూడా విడుదల చేసింది. జాతీయ భద్రతను దృష్టిలో ఉంచుకొని పాక్ మూలాలున్న ఓటీటీ కంటెంట్, ఓటీటీ వేదికలు, మీడియా స్ట్రీమింగ్ ప్లాట్ఫాముల ద్వారా వచ్చే ఏ ప్రచారమైనా ఇక పూర్తిగా నిలిపివేస్తున్నాం. పాకిస్తాన్కి సంబంధించిన వెబ్ సిరీస్లు, సినిమాలు, పాటలు, పాడ్కాస్ట్లు సహా మీడియా కంటెంట్ ఏది కూడా ఇక భారత్లో అందుబాటులో ఉండదు. సబ్స్క్రిప్షన్తో సహా ఇతర మార్గాల ద్వారా కంటెంట్ పొందుతున్న వారికి ఇందులో ఏ మినహాయింపు ఉండదు. ఓటీటీ వేదికలు పాకిస్తాన్ కంటెంట్ను భారత్లో స్ట్రీమింగ్ చేయడానికి వీల్లేదని ఆ ప్రకటనలోనైతే తెలపడం జరిగింది. నిజానికి పాకిస్తాన్ కంటెంట్లు మన దగ్గర అంటే మన వాళ్ళు చూస్తే మాత్రమే వాళ్ళకి వ్యూస్ వస్తాయి, మన ద్వారా మాత్రమే వాళ్ళకి ఎంతో కొంత రెవెన్యూ జనరేట్ అవుద్ది. అంతెందుకు, సోషల్ మీడియాలో వస్తున్నటువంటి యూట్యూబ్ ఛానళ్ళు కూడా మన వ్యూవర్స్ మీదే డిపెండ్ అయ్యారు. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి పాకిస్తాన్ భక్తులతో పాటు కొంచెం క్యూరియాసిటీతో ఉన్నటువంటి మనలాంటి వాళ్ళు కూడా పాకిస్తాన్ కంటెంట్ అయితే చూస్తారు. పాకిస్తాన్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలని చిన్న కుతూహలంతో చూడడం వల్ల వాళ్ళకు కొన్ని లక్షల్లో వ్యూస్ వస్తాయి. అంతెందుకు, ఈ సోషల్ మీడియాలో మన తెలుగు సినిమాలు, తమిళ సినిమాలు, మలయాళ సినిమాలు, అలాగే కన్నడ సినిమాల గురించి కూడా రివ్యూలు ఇస్తుంటారు. ఒకప్పుడు బాలీవుడ్ సినిమాలకు మాత్రమే ఇలా రివ్యూలు ఇచ్చే వీళ్ళు ఇప్పుడు ప్రాంతీయ సినిమాలకి, అలాగే ఎవరికీ తెలియనటువంటి చిన్న చిన్న బెంగాలీ సినిమాలకి, మరాఠీ సినిమాలకు కూడా వీళ్ళు ఇప్పుడు రివ్యూలు ఇస్తూ లేదా కంపారిజన్ చేస్తూ కొన్ని వీడియోలు చేస్తూ వ్యూస్ సంపాదిస్తున్నారు. అలాగే పాకిస్తానీలు పాకిస్తాన్ దేశాన్ని కించపరిచే విధంగా పాకిస్తాన్ భారతదేశం డెవలప్మెంట్ అంటూ కొన్ని కంపారిజన్ వీడియోలు చేస్తూ ఇక్కడ పబ్బం గడుపుకుంటూ డబ్బులు సంపాదించుకుంటున్నారు. అలా దాదాపు 93,000 యూట్యూబ్ ఛానళ్ళు కేవలం భారతదేశం వ్యూవర్స్ మీద మాత్రమే ఆధారపడి వాళ్ళు కంటెంట్ క్రియేటర్గా ఉన్నారు. ఇప్పుడు వాటన్నింటిపైన భారత ప్రభుత్వం నిషేధం విధించడంతో వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాలేదు. కేవలం పాకిస్తాన్ నుంచి వాళ్ళకి 20-25% వ్యూవర్షిప్ మాత్రమే ఉంది. మిగతా 75% వ్యూవర్షిప్ మన భారతదేశం వ్యూవర్స్ మీదే ఉంది. ఇలాంటి సమయంలో దాదాపు 1,20,000 1,30,000 మంది యూట్యూబర్స్కి ఈ యొక్క ఎఫెక్ట్ అయితే పడింది. అంతేకాదు, ఇప్పుడు పాకిస్తాన్కి చెందినటువంటి కొద్దో గొప్ప ఉన్నటువంటి ఓటీటీ స్ట్రీమింగ్ కూడా ఆపేయడంతో ఇప్పుడు పాకిస్తాన్లో సబ్స్క్రిప్షన్ లేక ఆ ఓటీటీ ప్లాట్ఫామ్స్ కూడా మూలన పడే పరిస్థితి వచ్చింది. ఏదేమైనా సరే పాకిస్తాన్కి ఏ రూపంలో కూడా ఒక్క రూపాయి కూడా వెళ్ళడానికి వీలు లేకుండా భారత ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి ఈ నిర్ణయాలతో, ఈ చర్యలతో పాకిస్తాన్ ఉక్కిరిబిక్కిరైపోతుంది. కేవలం Operation Sindoor లాంటి కొన్ని చర్యలు మాత్రమే కాదు, నీటిని ఆపేయడం, ఇలా ఓటీటీ కంటెంట్ని ఆపేయడం, యూట్యూబ్ ఛానల్ ఆపేయడం, ట్విట్టర్ అకౌంట్లను కూడా నిషేధించడంతో పాకిస్తాన్ ఎంత దిగజారిపోయిందో, పాకిస్తాన్ పరిస్థితి ఎంత దారుణంగా ఉందో ఈరోజు ఆ దేశంలో వెళ్ళి చూస్తే చాలామందికి కనిపిస్తుంది. కొంతమంది కుహనా మేధావులు ఇప్పటికీ కూడా ఆ దేశాన్ని సపోర్ట్ చేస్తూ ఆ దేశానికి ఫండింగ్ ఇవ్వడానికి కూడా చూస్తున్నారు. ఇక్కడ పాకీజా భక్తులు వాళ్ళ కూడా తాట తీసి తిత్తు ఒలిస్తే అన్నీ సక్రమంగా వచ్చేస్తుంటాయి. ఈ దేశం బాగుపడే పరిస్థితి త్వరలోనే ఉంది. కాకపోతే పాకిస్తాన్ భక్తుల్ని పంపించే పరిస్థితి కూడా మనం సత్వరమే చేయాలి.